హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయబోతున్నారు. అవి కూడా ATM కార్డు సైజులో రాబోతున్నాయి. అలాగే యాడింగ్, స్ప్లిటింగ్, డిలీట్ ఆప్షన్ని కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మే నెల నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు, ATM కార్డు సైజులో QR code ఉన్నటువంటి భద్రతా ఫీచర్లు ఈకేవీసీ పూర్తయిన తర్వాత పాత వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అన్నమాట. సో యాడింగు, స్ప్లిటింగు, డిలీటింగ్ ఆప్షన్లు ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాలలకు కూడా సన్న బియ్యం, సో ATM కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు మంజూరీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. ఏప్రిల్ 30తో ఈకేవీసీ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత సీఎం చంద్రబాబు ఆమోదంతో ఉన్న కార్డులను జారీ చేస్తారు. అందులో QR code ఉన్నటువంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. సో సచివాలయంలో మంత్రి ఈ యొక్క మీడియాతో మాట్లాడి ప్రస్తుతం ఉన్న ఫ్యామిలీ రేషన్ కార్డు సైజుని తగ్గించి అన్ని వివరాలతో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ సమయంలో కుటుంబ సభ్యుల జోడింపు, తొలగింపు, స్ప్లిట్ ఆప్షన్లు ఇస్తామని అన్నారు. ఈకేవీసీ పూర్తయిన తర్వాత ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే దాని మీద ఒక స్పష్టత వస్తుందన్నారు. మరోవైపు రేషన్ బియ్యం అక్రమ వైపు పోకుండా నిలిపారు. బాధ్యతలకు పీటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. సో వాహనాల గురించి గత ప్రభుత్వంలో 160 కోట్లు వేస్ట్ చేశారని తెలిపారు. అయితే ఇప్పుడు అవి ఇంటికి వస్తున్నాయి, దాని గురించి కూడా త్వరలో మాట్లాడతామని చెప్పారు. ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుందన్నారు. బియ్యం ఎగుమతులను కూడా 1,50,000 టన్నులు ఎగుమతి చేస్తున్నారు. అలాగే హాస్పిటల్కి కూడా ఈ యొక్క సన్న బియ్యం తీసుకొస్తామని తెలియజేయడం జరిగింది. 10 లక్షల టన్నుల బియ్యాన్ని సేకరించినట్లు నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరిగింది. సో మొత్తం మీద ఏప్రిల్ 30 తర్వాత ఈకేవీసీ ప్రక్రియ పూర్తవుతుంది. అప్పుడు మే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అది కూడా ATM కార్డు సైజులో ఉంటాయి. అందులో ఎవరి ఫోటోలు ఉండవు. ఓన్లీ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వారి QR code, family details ఉండడం జరుగుతుంది. అప్పుడు కూడా యాడింగు, స్ప్లిటింగు, డిలీటు ఆప్షన్ని కూడా తీసుకురాబోతున్నారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.